హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియోలో క్విక్ అండ్ ఈజీగా tamato bath ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. Ingredients: one and half cup rice తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. ఒక కప్పు రెగ్యులర్గా మనం యూస్ చేసే rice, half cup basmati rice రెండు కలిపి నానబెట్టి పెట్టుకున్నాను. రెండు బిర్యానీ ఆకులు, మూడు లవంగాలు, ఒక స్టార్ అనైజు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ముప్పావు కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా, బాగా పండిన టమోటాలు నాలుగు తీసుకొని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముప్పావు కప్పు పచ్చి బఠానీ అండి, ఫ్రెష్ బఠానీ. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఒకటిన్నర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూను కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూను నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, లంచ్ బాక్స్లకు కానీ, లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు హాలిడేస్ అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు అందరూ కలిసి చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. రైతా కాంబినేషన్తో అయితే మరి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనండి. ఫ్రెష్ బఠానీ లేకపోతే మన దగ్గర మామూలు ఎండిన బఠానీ ఉంటాయి కదా, నైట్ నానబెట్టి ఒక విజిల్ ఉడికించేసి వేసుకున్నా కూడా సరిపోతుంది. బఠానీ వేస్తే బాగుంటుంది. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత చెక్క లవంగా, అలాగే బిర్యానీ ఆకు, యాలకులు వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బిర్యానీలు కానీ వెజిటబుల్ పలావులు కానీ ఇలా ఏదైనా బాతులు చేసేటప్పుడు పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. మనం చేసే కూరను బట్టి, పలావులను బట్టి మనము ఆనియన్స్ కట్ చేసుకుంటే రుచి బాగుంటుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడమేనండి. చూసారు కదా, కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు చేసుకున్నదైతే రుచి బాగుంటుందండి. మీరు అప్పటికప్పుడు చేసుకోకపోయినా కానీ ఒక్కలు ముక్కలుగా దంచి వేసుకున్నా కూడా భలే కమ్మగా ఉంటుంది. లేదంటే మనము తురిమి వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఫ్రెష్గా ఉంటుంది, రుచి బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇది వేగిన తర్వాత పచ్చి బఠానీ వేసుకోవాలండి. ఆయిల్లో కొద్దిగా వేగితే సరిపోతుంది. ఈ బఠానీ వేయడం వల్ల మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతూ భలే కమ్మగా ఉంటుంది. ఇది కొద్దిగా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించకుండా కొద్దిగా వేగితే సరిపోతుందండి. కొత్తిమీర హాఫ్ కప్పు తీసుకున్నాను, పుదీనా హాఫ్ కప్పు తీసుకొని వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత బాగా పండిన టమోటాలు నాలుగు శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీరు అన్ని ముక్కలుగా వేసుకోకున్నా కానీ రెండు ముక్కలుగా వేసుకొని రెండు గ్రైండ్ చేసుకొని పేస్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. అయితే అన్ని ముక్కలుగా వేస్తేనే రుచి బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ వేసి ఒక రౌండు కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలండి. పసుపు, కారం వేసాను. మిక్స్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసి కలిపిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లోనే ఆయిల్ కొద్దిగా పైకి తేలే వరకు మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి tamato bath అనేది చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా చుట్టూ ఆయిల్ పైకి తేలే విధంగా దీన్ని మగ్గించుకోవాలి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు మనం రెగ్యులర్గా వాడే బియ్యము, ఒక glass half glass sorry half glass basmati rice, మొత్తం ఒకటిన్నర గ్లాసు వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. అది చక్కగా వేగిపోయింది కదా, ఎసురు కూడా మరిగిపోయాయి. మూడు కాలు గ్లాసు అయితే నీళ్లు వేసానండి నేను. మనం రెగ్యులర్గా వాడే రైస్కి వచ్చేసి రెండు గ్లాసులు, దీనికి వచ్చేసి హాఫ్ గ్లాస్కి ముక్కాలు గ్లాసు నీళ్లు వేసి చక్కగా మరిగిన తర్వాత బియ్యం కూడా వేసేసి చక్కగా ఉడికే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బియ్యం వేసేస్తున్నాగానే కుక్కర్ మూత పెట్టకుండా కొద్దిగా ఉడికిన తర్వాత మనం మూత పెట్టుకుంటే మనకి ఈ మసాలాలంతా రైస్కి పట్టి మొత్తము సమానంగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
చాలా వరకు బియ్యం వేసేయడము, ఒకసారి కలిపెట్టి మూత పెట్టేస్తారండి. అలా చేస్తే పైన మసాలా పైనే ఉంటుంది, కింద రైసు సపరేట్గా ఉంటుంది. అలా కాకుండా ఒక బాయిల్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం పెట్టుకుంటే మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది విజిల్స్ వచ్చేలోపు మనము రైతా అయితే తయారు చేసుకుందాము. పెరుగు పచ్చడి పెరుగు పచ్చడి కాంబినేషన్తో tamato bath చాలా బాగుంటుందండి. ఒక దోసకాయ తీసుకున్నానండి. కీరా పైన పీల్ తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కీరా వేయడం వల్ల రుచి బాగుంటుంది. కీరా, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. మీరు కావాలంటే విత్తనాలు తీసేసిన టమోటా కూడా వేసి చేసుకోవచ్చు, బాగుంటుంది. దోసకాయ వేస్తే బాగుంటుందండి, తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. రుచి చాలా బాగుంటుందండి. మా పిల్లలు అడిగారు, అందుకే టమాటా బాత్ చేయమ్మా చాలా రోజులైందని అడుగుతుంటారు. ఏం కావాలి అని నేనే అడుగుతుంటానండి పిల్లల్ని, ఏం తింటారు ఏం కావాలని. అప్పుడు వాళ్ళు చెప్పింది నేను వండుతుంటాను. రుచి బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, భలే కమ్మగా అనిపిస్తుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను అడగట్లేదని మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి videos కోసము మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. మంచి మంచి videos, కుకింగ్ videos, వ్లాగ్స్ అన్నీ చేస్తాను. దోసకాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా ఒకటి వేసుకుంటే సరిపోతుంది, సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా సన్న ముక్కలుగా కడిగి శుభ్రంగా కట్ చేసుకోవాలి. చెప్పాను కదండి, టమోటా కూడా విత్తనాలు తీసేసి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనము అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. విజిల్ కూడా వచ్చేసి ప్రెషర్ కూడా పోయిందండి. చూశారు కదా, రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. కలర్ కూడా అద్భుతంగా ఉందండి, చూస్తేనే తినాలనిపిస్తుంది. చేస్తుంటేనే మంచి సువాసన అయితే వస్తుందండి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి.
మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచికరంగా ఉంటుంది. ఇంతే ఇంగ్రీడియంట్స్తో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టానండి. అప్పుడే కొద్దిగా పెరుగు తీసుకున్నాను, ఒక పావు టేబుల్ స్పూన్ కూడా కాదండి, ఒక పించు సాల్ట్ వేసుకొని, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి పెరుగు పచ్చడి. చాలా కమ్మగా అనిపిస్తుందండి పెరుగు పచ్చడి. టమాటా బాత్కి కీరా ముక్కలు చూసారు కదా, సన్నగా కట్ చేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. మరీ నీళ్ళు నీళ్ళుగా చేసుకుంటే బాగోదండి, ఈ విధంగా ఉంటే రైతా బాగుంటుంది. పెరుగు పచ్చడి అంటే ఈ విధంగానే ఉండాలి, అప్పుడే మనకి రుచి బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. చూసారు కదా, ఈ విధంగా సర్వ్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. మరిన్ని మంచి videos కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.